హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో మేరీ స్టెల్లా కాలేజీలో చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుందండి. ప్రవేశం ఉచితం అన్నమాట. నిన్న స్టార్ట్ అయింది. జూలై 17th నుంచి మనకి ఆగస్ట్ 3 వరకు అయితే ఉంటుంది. సో డెఫినెట్గా విజిట్ చేసేయండి. చాలా స్టాల్స్ అయితే పెట్టారు. మీకు అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాను ఈ వీడియోలో. మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అన్నీ కూడా మనకి రీజనబుల్ రేట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. విజయవాడలో ఉన్న వాళ్ళు అస్సలు మిస్ కావద్దండి. చాలా స్టాల్స్ అయితే పెట్టారు. అన్నీ కూడా ఓపికగా చూడండి, చూపిస్తాను నా వీడియోలో. లోపలికి అయితే వచ్చేసామండి. స్టాల్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. సో అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి చెప్పాలంటే కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అండి. అన్నీ కూడా దొరుకుతున్నాయి. మెన్స్ వేరు, కిడ్స్ వేరు, అలాగే లేడీస్ వేరు, బెడ్షీట్స్ అన్నీ కూడా ఉంటున్నాయి. సో అన్నీ కూడా చూపించేస్తాను.
చూడు మేడం, ఇది ఫ్యాన్సీ బెడ్షీట్స్ ఉన్నాయి మేడం. అన్ని ఆఫర్లో ఉంటాయి. ఇది 50% ఆఫ్ ఉంటాయి. యాక్చువల్ ప్రైస్ 1600, నా దగ్గర 800లో ఉంటాయి. ప్యూర్ కాటన్ బొమ్మ ఐటమ్ చూడండి, క్వాలిటీ మంచిగా ఉంటాయి. ఇంకా ఫిటెడ్ బెడ్షీట్స్ ఉన్నాయి, ఇది కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇది చూడండి, 2400 ప్రైస్ ఉంటాయి. నా దగ్గర ఆఫర్ 800లో ఉన్నాయి. ఇంకా కాటన్ దివాన్ సెట్స్ ఉన్నాయి, ఓన్లీ 500, 600 ప్రైస్లో. జైపూరి దివాన్ సెట్, కలంకారీ దివాన్ సెట్స్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఏసీ కంఫర్టర్స్ ఉన్నాయి, ఓన్లీ 500. చాలా కలర్ డిజైన్స్ వెరైటీ వచ్చినా మేడం, చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా జైపూరి బెడ్షీట్స్ ఉన్నాయి. ఈరోజు అన్ని Jaipuri bedsheets madam. Number 1 quality original Jaipuri, only 600 with 2 pillow covers.
Single bedsheet?
Yes, double Jaipuri double with 2 pillow covers. Original king size లో ఉంటాయి madam. Offer price only 600. నువ్వు వేరే దగ్గర తీసుకుంటే 800, 900 ఉంటుంది. నా దగ్గర 600 ఓన్లీ. ఒరిజినల్ కాటన్ జైపూరి. ఇంకా కలంకారీ ఉన్నాయి, ఇది ఓన్లీ 500. ఇది కూడా 2 పిల్లో కవర్స్ వస్తాయి మేడం. ఇది రాజస్థానీ కలంకారీ మేడం. ఇది Rajasthani Kalamkari, only 500, king size ఇది కూడా మేడం.
ఇది కూడా ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్, అన్ని ప్యూర్ కాటన్ మేడం. ఇంకా నా దగ్గర సోఫా కవర్స్ ఉన్నాయి మేడం, చాలా వెరైటీస్ ఉన్నాయి సోఫా కవర్స్. ఇది fancy sofa cover, chenille cloth ఉంటాయి, ఇది వెల్వెట్ కాదు. ఇది 1, ఇది 2 అనేది 3.
వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
యా, 12 కలర్స్ ఉన్నాయి మేడం, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్ కవర్స్ ఉన్నాయి, దివాన్ సెట్, సోఫా కవర్, ఇంకా మళ్ళీ సింగిల్ బెడ్షీట్స్ కూడా ఉన్నాయి మేడం. ఇక్కడ
చైర్కి కవర్స్ ఉంటాయి కదా, చైర్కి కవర్ తొడిగేవి అవి.
chair covers madam, dining table chair covers వస్తాయి మేడం. అదే ఉంటాయి, ఇప్పుడు లేదు వస్తాయి. ఇగో సింగిల్ బెడ్షీట్ మేడం,
ఇవన్నీ ఏంటంటే కుర్తీలు.
ఇది Jaipuri bedsheets madam, original Jaipuri bedsheets. ఇప్పుడు చూపెట్టాను కదా, అందులో ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్ ప్యాటర్న్స్ అన్నింటిలో కలర్ చార్ట్ ఉంటాయి. ఇవి సింగిల్ బెడ్షీట్స్ మేడం, 500కి రెండు, ప్యూర్ జైపూర్ కలంకారీ రాజస్థానీ బెడ్షీట్స్. ఇది ఆఫర్లో ఉన్నాయి మేడం, 500కి రెండు. ఇది 5 by 8 ఉంటాయి సైజ్. సింగిల్లో పెద్ద size, jumbo size. Table covers ఇది మేడం, ఇది మేడం, ఇది రాజస్థానీ బెడ్షీట్. ఇదిగో మేడం, నా దగ్గర అన్ని డిస్కౌంట్ ఆఫర్స్లో ఉంటాయి మేడం. 50% ఆఫ్, 40% ఆఫ్, అన్ని ఆఫర్స్లో ఉన్నాయి. ఇది 500కి రెండు మేడం. యాక్చువల్ ప్రైస్ 600కి రెండు ఇస్తా, ఇక్కడ ఆఫర్ ఉంది. ఇంకా bedsheet, sofa cover, fridge cover, washing machine cover, dining table cover ఉంది చూడు మేడం. సెంటర్ టీ టేబుల్ కవర్స్ ఉన్నాయి. ఇది మొత్తం ఇది డైనింగ్ టేబుల్ కవర్స్ ఉన్నాయి, పిల్లో కవర్స్ ఉన్నాయి. ఇది కూడా రెగ్యులర్ వేర్ కిచెన్ కవర్స్.
ఇవైతే పేరు ఎంత?
ఇది pillow cover 100 rupees pair madam, ఆఫర్లో ఉన్నాయి. ఇది 250లో 2 మీటర్స్ షీట్ వస్తాయి మీకు.
ఓకే.
ఇది ఆల్ ఇన్ వన్ యూజ్ చేయొచ్చు, డైనింగ్ టేబుల్కి యూజ్ చేయొచ్చు, సెల్ఫ్ యూజ్ చేయొచ్చు. ఇది ఎగ్జాక్ట్ 2 మీటర్స్ ఉంటాయి, వేరే దగ్గర 1 మీటర్ ఉంటాయి, నా దగ్గర 2 మీటర్స్ మొత్తం. ఇది ఓన్లీ 250 మేడం. చాలా కలర్స్ ఉన్నాయి కూడా, 50 కలర్స్ ఉంటాయి డిజైన్స్. ఇంకా ప్లేట్ మ్యాట్స్ ఉన్నాయి, సోఫా కవర్స్ ఉన్నాయి, బూస్టర్ కవర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫ్రిడ్జ్ కవర్ ఉంది మేడం. ఫ్రిడ్జ్ కవర్లో చాలా వెరైటీస్ వచ్చిన, ఓన్లీ 200 రూపీస్. ఇదిగో మేడం, ఫ్రిడ్జ్ కవర్లో ఆఫర్ ఉంది, ఓన్లీ 200 రూపీస్.
షార్ట్ టాప్స్, బాటము, అలాగే కుర్తీ సెట్స్. ఓన్లీ టాప్సే కాదండి, ఇక్కడ మనకి బాటమ్స్, దుపటాస్ కూడా ఉంటాయన్నమాట ఇక్కడ. సో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటాయండి మీ దగ్గర? What are the starting prices?
Starting price 300 madam.
300. ఏ వాలా బాటమ్స్ starting?
Bottom madam 300 होता है, 2 पीस परचेजिंग करते हैं तो 500 आएगा।
2 piece 500. Okay. వీటిలో సైజెస్ అయితే ఉన్నాయండి, ఆల్ సైజెస్ అయితే ఉన్నాయి.
All size L, XL, double XL, triple XL, 5XL तक, 4XL, 5XL మొత్తం.
Okay. L, XL, triple XL, 5XL అన్ని సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఆల్ అండ్ దుప్పటాస్ కూడా ఇక్కడ సపరేట్గా ఉన్నాయన్నమాట. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయి సేల్ అయితే. సో నిన్నే స్టార్ట్ అయింది కాబట్టి ఒకసారి అయితే డెఫినెట్గా విజిట్ చేసేయండి. మన విజయవాడలో జరుగుతుంది ఇది ఎగ్జిబిషన్. ఓకేనా? ఇంకా లోపల చాలా అయితే ఉన్నాయి స్టాల్స్, అన్నీ చూసేద్దాం ఒక్కొక్కటిగా. అండ్ కిడ్స్ వేర్ కూడా అడుగుతున్నారు కదా, అవి కూడా చూసేద్దాం. ఓకే, ఇది వచ్చి 5XL అంటండి, 300కి అయితే వస్తుంది. యాక్చువల్లీ డిస్కౌంట్లో వస్తుంది మనకి ఇది. 600ది 300కి వస్తుంది. యా, వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. జస్ట్ మీకు మోడల్కి ఒకటే చూపించాను, ఓకేనా?
చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్స్లో దుపటాస్ అయితే ఉన్నాయండి. చున్నీస్ 250ఇది మనకి 200కే ఇస్తున్నారు. బెస్ట్ ఆఫర్ అనే చెప్పచ్చు. వీటిలో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి మనకి. కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మల్టీ కలర్స్ అలా కలర్ ఆప్షన్స్ చాలానే ఉన్నాయి. ఇంకా చూసేద్దాం. సో ఇవి చూపించాను కదా, ఇవైతే 200 అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇవి కూడా మనకి 2.5 మీటర్స్ అలా ఉన్నాయి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ స్టాల్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇంకో స్టాల్కి అయితే వచ్చామండి. హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చారనమాట. ఇక్కడ కలెక్షన్ ఒకసారి చూసేద్దాము.
Hello everyone, here you will get pure cotton fabrics top and pant. See, this is pure cotton top. This is double XL size with bottom, straight pant bottoms here.
Set matching వస్తుంది.
Yeah, it's like cord set, top and bottom sets. Then you will get chuni sets also. This is 650, madam. In this you will get discount also. In every product you will get discount. Then we have these short tops. These are silk thread work short tops with cotton base. See, these are all cotton. We have 450 price. Here you will get palazzo. This is 350. Color options are available. One is salwar style pants, patiala style pants. Another, we have these tops. These are all Himachal tops with silk thread works. This is called viscose fabric. It's very comfortable for summers. You'll get top also. If you want sets, you'll get sets. If you want to try something different, these are short tops for people who like to wear short tops with jeans or palazzo. You'll get different designs, colors in these models also. Yeah.
Khadi towels sir, khadi big towel, Pochampally bedsheets, Kalamkari bedsheets, Tikda bedsheets, handloom, pure handloom sir, khadi big towels, లుంగీలు sir, cotton lungis, Kalamkari lungis, Pochampally బెడ్షీట్లు sir, Pochampally bedsheets, Kalamkari bedsheets, Tikda bedsheets, khadi big towels, Solapur దుప్పట్లు మేడం, లుంగీలు, కాటన్ లుంగీలు.
చాలా కలెక్షన్ ఉన్నాయండి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ప్రైజెస్ కూడా మనకి రీజనబుల్ రేట్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకా స్టాల్. సో ఇక్కడ చాలా రకాల శారీస్ అయితే ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో, different different prices. Just overall చూపిస్తాను, కొంచెం బిజీ ఉన్నారు సారు రేట్లు అడగటానికి. ఓకేనా? ఇంకా స్టాల్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము, ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇవి ఓకే. సో ఈ స్టాల్ వచ్చి అస్సాం వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారండి. 1500 అలాగ ఉన్నాయి ఈ శారీస్ అయితే. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. బార్డర్ వచ్చి మనకి. అండ్ ఈ డ్రెస్ కూడా చూసాం కదా, ఇది కూడా మనకి 1500 అయితే వస్తుంది. డ్రెస్ మెటీరియల్ అనమాట, 3 పీస్ సెట్ అయితే వస్తుంది. వావ్, కాశ్మీర్ శారీస్ అయితే ఉన్నాయండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కనుక్కుందాము. ఒకసారి ఫస్ట్ కలెక్షన్ చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి. Prices starting
Starting 800. 800.
ఏ ఇవాళ
Same 800.
800. ఒకసారి ఓపెన్ చేయరా? ఓపెన్ కరు.
Open के
బాగుంది ఈ టైపు బాగా తీసుకుంటున్నారు కదా ఇప్పుడు. ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాము. 800 పడుతుందంట శారీ. యా, ఓవరాల్ శారీ ఇది అండి. 800కే ఇస్తున్నారు మనకి. కలంకారీ డిజైన్. యా, పళ్ళు అండ్ బ్లౌజ్
Blouse same side.
ఒకసారి చూసేద్దాం. పళ్ళు బ్లౌజ్.
यहाँ ये पल्लू, ब्लाउज बैक साइड।
ఓకే, అది పళ్ళు, లోపల వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది. ఫైన్ ఫైన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. సో దాంట్లోనే ఇంకా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఈ టైప్ కూడా మనకి 800కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బాగుంది, క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంది. అచ్చా, వావ్, సూపర్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూసానండి. Pick any one 1500 only. 3 piece set అయితే వస్తుంది మనకి ఇక్కడ. చాలా బాగున్నాయి అసలు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్గా పార్టీ వేర్స్కి అయితే అద్దరిపోతాయి అన్నమాట. కలెక్షన్ చాలా చాలా బాగున్నాయండి. ఎగ్జిబిషన్ అస్సలు మిస్ కావద్దు ఎవరు కూడా. మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకోవచ్చు మనం. చాలా వెరైటీ అయితే పెట్టారు. జస్ట్ డిస్ప్లేలో ఉన్నంత వరకు చూపిస్తున్నానండి. చాలా కలెక్షన్ అయితే ఉంది.
సూపర్ ఉన్నాయి. ఇంకా లోపల కూడా ఉన్నాయి కలెక్షన్, నేను డిస్ప్లే వరకే చూపిస్తున్నాను. ఓకేనా? వావ్, నైటీస్ కూడా ఉన్నాయండి. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో ఉన్నాయి. జస్ట్ డిస్ప్లే వరకు చూపిస్తాను, ఇక్కడ పర్సన్ అయితే లేరు. ప్యూర్ 100% కాటన్ అంట. ఓకేనా? లక్నో కాటన్. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి, చూసేద్దాం. రౌండ్ నెక్, వీ నెక్, చాలా కలెక్షన్ ఉన్నాయి. మంచి మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. అండ్ రొటీన్ టైప్ కాకుండా ఈ టైప్ షార్ట్ టైప్ కూడా ఉన్నాయన్నమాట. బాగున్నాయి మోడల్స్ అయితే బాగున్నాయి.
పర్వాలేదా? ఇక్కడ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో చేనేత మేళా పెట్టామండి. ఈ మేళాలో ఒక స్టాల్ ఒకటి మేము ప్రత్యేకించి పాత పట్టు చీరలు కొనబడును అని ఒక స్టాల్ ఒకటి వేసామండి. ఇక్కడ ఈ మా స్టాల్లో వచ్చేసరికి పాత ఈ కంచి పట్టు చీరలు, గద్వాల చీరలు, వెంకటగిరి చీరలు, జరీ ఉన్న చీరలు అమ్మ ఏవైనా సరే తీసుకొచ్చి ఇక్కడ మాకు ఇచ్చి దాంట్లో ఉన్న జరీ ప్రకారంగా మీకు రేటు చెప్పి మీకు మనీ కావాలంటే మనీ ఇస్తామండి. లేదంటే మీకు ఎక్స్చేంజ్లో శారీస్ కావాలంటే శారీస్ అని మేము ఇస్తాం అనమాట. ఏమైనా ఉంటే కనుక ఈ విజయవాడ ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజల మహిళలు ఎవరి దగ్గర ఉంటే కనుక మా వద్దకు తీసుకొచ్చి మీరు ఎక్స్చేంజ్ చేసుకొని మనీ అయినా తీసుకోవచ్చు, లేదా శారీస్ అయినా తీసుకోవచ్చు అనమాట. చూడండి అమ్మ.
పొందూరు నుండి వచ్చానమ్మా. ఇక్కడ మేము పొందూరు సొంత మగ్గాలతో తయారు చేసే ఖద్దరు వస్త్రాలు, అంటే షర్టింగ్, ప్యాంటింగ్, తర్వాత సారీస్ మేము మగ్గం మీద తయారైన రేట్లకే అమ్మడానికి కోసం ఇక్కడ వచ్చాము. Thank you.
ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ shirt beats
Shirting shirting
metre wise అలా ఎట్లా ఇస్తారు?
sir పీసే మీటర్ లెక్క.
మీటర్ ప్యాంట్లు, షర్ట్ బీట్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక్కడ రీజనబుల్ రేట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళే సొంత మగ్గాలపై తయారు చేయడం కాబట్టి మనకి రీజనబుల్ రేట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేనా? ఇక్కడ నారాయణ పట్టు సారీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈవెన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నారాయణ పట్టు డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా కలెక్షన్ అయితే పెట్టారండి. సో ఇక్కడ కొంతమంది కస్టమర్స్ ఉన్నారు కాబట్టి నేను రేట్లు అయితే కనుక్కోవట్లేదు. ఒకసారి డెఫినెట్గా విజిట్ చేసి రేట్లు అయితే కనుక్కోండి. నెక్స్ట్ ఇంకో స్టాల్కి వెళ్ళిపోదాం.
One
Uttar Pradesh నుంచి వచ్చారండి. ఇక్కడ మనకి కిడ్స్ వేరే కాదు, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఉన్నాయి. ఒకసారి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము, ఎంతెంత ప్రైస్ ఉన్నాయి ఏంటనేది.
कॉटन फ्रॉक्स है, लॉन्ग ग्राउंड है, आपको मिलेंगी। ये आपको ये बच्चों के आइटम मिलेंगे। इसमें कॉटन फ्रॉक्स है, कॉटन प्लाजोस है,
ये कितना प्राइस है? ये मिनिमम है आपका 250, 200 तक आता है।
250, 200 అలా వస్తాయి. యా, ఎంత ఏజ్ వరకు ఉన్నాయి?
1 ईयर से स्टार्ट है।
1 ఇయర్ నుంచి up to 15 years. Yeah, okay. So 1 year నుంచి 15 ఇయర్స్ వరకు అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే.
गर्ल्स कलेक्शन है ये आपको
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఏ బాటమ్ వస్తుంది ఇది.
ये आपको
చాలా బాగున్నాయి కదా. ఏ కితనా ప్రైస్?
ये आपका पड़ेगा 750।
750. బాగుంది కదా. అన్నీ కొంచెం ట్రెండ్ తగ్గట్టే ఉన్నాయండి మోడల్స్ అయితే, చాలా బాగున్నాయి. సిల్క్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ మోడల్కి అలా చూపిస్తున్నాను. ఎస్పెషల్లీ కామన్ సెక్షన్లో కిడ్స్ వేర్ అడుగుతున్నారు కాబట్టి కిడ్స్ వేర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ, చూసుకోండి. ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి. రీజనబుల్ రేట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Thank you madam. Kids wear shirt beats కూడా ఉన్నాయండి మనకి ఇక్కడ. రెడీమేడ్ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి అన్నీ కూడా ఉన్నాయి మనకి. ఓకేనా? బాటమ్ ఉన్నాయి, టాప్ ఉన్నాయి. అంటే మీకు గర్ల్స్కే కాదు బాయ్స్ కూడా ఇక్కడ సపరేట్ స్టాల్ అయితే రెడీ చేస్తున్నారనమాట. సో చాలా కలెక్షన్ అయితే చాలా స్టాల్స్ అయితే పెట్టారండి. ఈవెన్ మనకి కిడ్స్ వేరే కాదు, పెద్దవాళ్ళకి కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ చెప్పుకోవచ్చు. డ్రెస్ మెటీరియల్సే కాదు, రెడీమేడ్ డ్రెస్సెస్, నైటీస్, బాటమ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో జైపూర్ కాటన్లోనే మనకి బాటమ్స్ చూపిస్తున్నారండి. కితనా ప్రైస్ అండి?
ये
350. ఓకే,
हमारे पास
ఫుల్ సెట్ కూడా వస్తుంది మనకి. ఓకే, చాలానే ఉన్నాయి, కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి. Fine fine. Long top
full
కితనా price?
550.
550. అలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా స్టాల్స్ ఉన్నాయి, చూసేద్దాము. ఓకే, ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు. రెడీమేడ్ షర్ట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి ఇక్కడ మనకి. చాలానే ఉన్నాయి కలెక్షను. సో అందుకనే కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అని చెప్పాను. సో మెన్స్ వేర్, కిడ్స్ వేర్, అలాగే మనకి ladies wear, saris, dress materials అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు విత్ రీజనబుల్ రేట్స్ అనమాట. ఎంత స్టార్టింగ్ నుంచి ఉంటాయండి shirts?
Handloom cotton
handloom cotton కితనా price starting?
200, half inch 200, 2 inch, half inch 200, 200,
200 starting. So ఇవైతే 350కే ప్రొవైడ్ చేస్తున్నారండి. రీజనబుల్ రేట్స్ బాగున్నాయి. అండ్ 250లో కూడా మనకి ఇట్లాగా షర్ట్స్ అయితే ఉన్నాయి, రెడీమేడ్ షర్ట్స్.
200.
ఇంకా రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా ఇక్కడ ఇంకో స్టాల్ అయితే ఉన్నాయండి. అలా చాలా కలెక్షన్ అయితే పెట్టారనమాట. ఇక్కడ పర్సన్ లేరు, రేట్లు కనుక్కుందామంటే. ఓకేనా, అది మొత్తం చూపించాను ఆల్మోస్ట్. ఇంకేమేమి ఉన్నాయి చూద్దాము. సో రెడీమేడ్ షర్ట్సే కాదండి, మనకి ఇక్కడ బాటమ్స్ కూడా ఉన్నాయి, షార్ట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ ప్యాంట్స్, అలాగే షర్ట్స్, బాటమ్స్ చాలా కలెక్షన్ అయితే పెట్టారు ఈసారి. అండ్ ఇంకా కొన్ని స్టాల్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
పెళ్లి ఐటమ్ ఇది తెలంగాణ నుంచి వచ్చాము. ఓన్లీ పవర్ లూమ్ కాదండి, ఇది ఓన్లీ హ్యాండ్లూమ్ కాటన్ పట్టు శారీసు, దివాన్ సెట్స్, బెడ్షీట్స్, చున్నీసు, డ్రెస్ మెటీరియల్ చాలా ఉంటాయండి.
శారీస్ ఎంత నుంచి ఉంటాయండి?
స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి 15,500 వరకు ఉన్నాయి మేడం.
డ్రెస్ మెటీరియల్స్ అయితే
స్టార్టింగ్ వచ్చేసి 250 నుంచి 1200 వరకు ఉన్నాయి మేడం. కాటన్ డ్రెస్ మెటీరియల్, పట్టు dress material, bedsheets king size.
Green sari చూసాం కదా, అది గ్రీన్ అండ్ రెడ్ ఎంత కాస్ట్?
పట్టు లంగా అండి, అది లంగా, అది 9,500.
పెద్ద సైజ్, బిగ్ సైజ్.
ఇవి బెడ్షీట్స్ చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి.
అవునండి.
మనకి చక్కగా పోచంపల్లి నుంచి వచ్చారనమాట.
ఒక బెడ్షీట్ ఇప్పి చూపినా మేడం?
ఓపెన్ చేయండి. డబుల్ బెడ్షీట్
ఇది సింగిల్ కాట్ అండి, ఇది సింగిల్ 4x6. ఇది వచ్చేసి 500. Colour cloth guarantee. 10 years తర్వాత బోరు కొట్టి పడేయాల్సిందే, ఎందుకంటే మొగ్గ మీద నేసింది నాణ్యతగా ఉంటుంది.
అది డబుల్ బెడ్షీట్స్ అయితే
ఏది
1050కి డబుల్ బెడ్షీట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ అయితే 500లో.
మ్యాచింగ్ పిల్లోస్.
ఆ పిల్లోస్ కూడా ఒకసారి చూపించరా దీనికి మ్యాచింగ్. ఇది బెడ్షీట్ అనమాట, దానికి మ్యాచింగ్ మనకి పిల్లోస్ వస్తుంది. ఎంత ప్రైస్ సార్ ఇది?
ఇది 1150.
ఇది double bedsheets
King size 9x9 వస్తుంది.
మనకి 1150
సెట్స్
దివాన్ సెట్స్ ఎంత కాస్ట్లో ఉన్నాయి?
ఇది 950 మేడం. పంజాబీ షూట్స్ ఇవి ఓన్లీ కట్. ఇది సేమ్ 950. పట్టు మెటీరియల్ అండి ఇది. ఇది 1200 వస్తుంది. ఇది మస్టర్స్ కాటన్ డ్రెస్ మెటీరియల్, ఇది 400 అండి. దుప్పటాస్ అండి, ఓన్లీ సపరేట్ దుప్పటాస్ ఇక్కట్, ఇది 1400 అండి. లూజ్ పిల్లోస్ పేరు వచ్చేసి 200 రూపీస్.
మీరు ఈవినింగ్ వస్తే ఇంకో రెండు
అన్ని పోచంపల్లి శారీస్ అండి ఇక్కట్.
సో నరేష్ హ్యాండ్లూమ్స్ అని చెప్పి నేను ఇక్కడ విజిటింగ్ కార్డ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. ఒకసారి అయితే డెఫినెట్గా విజిట్ చేయండి. కుదిరిన వాళ్ళు డెఫినెట్గా ఒకసారి ఫోన్ నెంబర్ అయితే ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి అయితే చూసేయండి. బాగున్నాయి కలెక్షన్, చాలా చాలా బాగున్నాయి. వెరీ రీజనబుల్ రేట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఎక్కువ టాప్స్లో కూడా వెరైటీస్ అయితే ఉన్నాయండి. టాప్స్లో కూడా ఓన్లీ టాప్స్ ఉన్నాయి, డ్రెస్ రెడీమేడ్ అయితే ఉన్నాయి మనకి ఎక్కువ. బాగున్నాయి కలెక్షన్ అయితే బాగున్నాయి. పర్సన్ లేరు, బట్ ఇది రేట్లు అవి కనుక్కుందా అంటే మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది కదా, సో అదే అనమాట. కనిపిస్తే కనుక అడుగుతాను. అండ్ లాస్ట్ ఇంకో స్టాల్ ఉంది, అది కూడా చూపించేస్తాను ఈ వీడియోలో. లాస్ట్ అండి, లాస్ట్ స్టాల్కి అయితే వచ్చాము. ఇక్కడ కూడా మనకి bedsheets with pillow covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చాలానే కలెక్షన్ ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. తీసుకుంటే ఇలాంటి వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవాలండి, ఎందుకంటే రీజనబుల్ రేట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. హ్యాండ్లూమ్స్ కాబట్టి చాలా చాలా బాగున్నాయి. Single bedsheets, double bedsheets, divan sets అన్నిటికి కూడా చాలానే ఉన్నాయి. ఓకేనా, అది ఇవాళ వీడియో.
సో ఇది వచ్చి మనకి బయట అండి. బయట మనకి ఇలాగా అన్నీ కూడా ఐటమ్స్ ప్రొడక్ట్స్ అనేది దొరుకుతాయి అన్నమాట. సో స్పూన్లు, కట్టర్లు అన్నీ ఆల్ ఇన్ వన్ అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. సో అన్నీ చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. చాలా టైం ఉంది కాబట్టి నిన్నే స్టార్ట్ అయిందనమాట.
సో అది ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vijaya channel. Thanks for watching. Bye friends, have a nice day, happy shopping. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.